అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు మీకు జరగబోయే 10 గుండె పగిలే నిజాల గురించి అన్ని పనులు మానేసి ఈ వీడియో చూడటం ద్వారా తెలుసుకోగలుగుతారు. మరి మీ యొక్క జీవితంలో జరగబోయే ఆ 10 గుండె పగిలే నిజాలేంటి, మరి వాటికి సంబంధించి వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి సంబంధించిన నర మానవుడికి కూడా తెలియని కొన్ని ముఖ్యమైన గుండె పగిలే నిజాల గురించి తెలుసుకునే ముందు ఈ రాశి గల జాతకుల గురించి మరింత ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశిలో పుట్టిన వ్యక్తులు ప్రేమ, సామరస్యంతో ఉంటారు. వృశ్చిక రాశి వారు కుటుంబ సంబంధాలను మెరుగుపరుచుకోవడంలో ముందుంటారు. అయితే వీరు కొన్నిసార్లు ఇతరులపై ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుంది. కానీ వీరు ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా సొంత వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటానికి ప్రయత్నించాలి. ఇకపోతే ఇతరులను అవసరానికి మించి ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించే వృశ్చిక రాశి వారి ధోరణి వారిని నాటకీయంగా మారుస్తుంది. అలాగే ఇతరుల్ని మెప్పించాలనే కోరిక వృశ్చిక రాశి వారి నిజమైన వ్యక్తిత్వాన్ని కప్పివేస్తుంది. సంబంధాల పట్ల వృశ్చిక రాశి వారి ప్రేమ కొన్నిసార్లు డౌట్స్ వచ్చేలా మీ ప్రవర్తన ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారి గురించి ఇలాంటి నిజాలు ఎవ్వరికీ తెలియవు. కాబట్టి మీరు ఏది చెప్పినా ఎదుటి వ్యక్తులు కొన్నిసార్లు నమ్మి గుడ్డిగా మోసపోతారు. అలాగే మానసిక శ్రేయస్సు కోసం వీరు ఇతరులపై ఆధారపడే అవకాశం ఉంది. వారిని మెప్పించే క్రమంలో అన్యాయంగా ప్రవర్తించే అవకాశము ఉంటుంది. అలాగే ఈ రాశివారు చాలా సహజంగా అబద్ధం చెప్తారు. వారి కొన్ని పనుల నుంచి బయటపడేందుకు ఎటువంటి భయం లేకుండా అబద్ధాలు మాట్లాడతారు. అలా చేయడానికి వారు ఉపయోగించే సృజనాత్మకత వారి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో వారి మాటలను బట్టి వారు చెప్పేది అబద్ధం అని చాలా మంది గ్రహించలేకపోతారు. ఎందుకంటే ఆ రేంజ్లో వీరు అతికినట్లే అబద్ధాలు చెప్తారు కాబట్టి ఎదుటి వ్యక్తులు అస్సలు గ్రహించేందుకు ఛాన్స్ ఉండదు. వీరికి తమ మాటల్ని తారుమారు చేయడం చాలా తేలిక. అంతేకాదు మోసపూరిత గుణం ఎక్కువగా ఉంటుంది. మీరు అబద్ధం చెప్తున్నారు అని గుర్తుపట్టలేనంత వరకు అబద్ధాలు చెబుతూ మోసం చేస్తూ ఉంటారు. వృశ్చిక రాశి వారు చెడు ఆలోచనలు, సున్నితత్వం, సృజనాత్మకత కలగలిపి ఉంటారు. వీరు కోరుకున్నది సాధించడానికి ఎలాంటి దారులను ఎంచుకోవడానికైనా రెడీ అవుతారు. వారి ప్రవర్తన విలువను ఇతరులు ఎలా తీసుకుంటారు అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకుని వారికి ఏం చెప్పాలి అనేది ముందుగానే నిర్ణయించుకుంటారు. వీరి మైండ్ సెట్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
వృశ్చిక రాశి వారు ఇతరుల్ని చాలా ఈజీగా సందిగ్ధంలో పడేస్తారు. వీరి అబద్ధాలతో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల అభిప్రాయాలను తెలుసుకోవడానికి, వారు కోరుకున్నది పొందడం కోసం అబద్ధాలు చెప్తారు. అయితే వీరు తాము చెప్పిన అబద్ధాలని అస్సలు గుర్తు పెట్టుకోరు. వారు మాట్లాడిన మాటలను మర్చిపోతారు, గుర్తు తెచ్చుకోలేరు. వీరు చెప్పే అబద్ధాలు అంతగా ప్రమాదకరమైనవి కాదు. ఇతరులకు ఎక్కువగా నష్టం కూడా కలిగించవు. కానీ అబద్ధాలు చెప్పడం మాత్రం ఆపరు. ఇతరుల్ని బాధ పెట్టకూడదు. శాంతిని పెంపొందించడానికి అర్థం చేసుకునే వ్యక్తుల్ని బాధించకుండా ఉండేందుకు అబద్ధాలు చెప్తూ ఉంటారు. కానీ నిజం బయటపడిన సమయంలో వీరు చెప్పిన అబద్ధాలు ఎదురు దెబ్బ తగలవచ్చు. ఈ రాశివారు తమ మాటే నెగ్గాలి అనుకుంటారు. ఏ పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చేయటం ప్రారంభించేస్తారు. ఇతరుల్ని తరచూ తప్పుపడుతూ ఉంటారు. అలాగే వీరు దేన్నైనా వెంటనే తిరస్కరించేస్తారు, వెంటనే నో చెప్పేస్తారు. వీరికి సహనం ఉండదు. వారు తమ తప్పుని ఈజీగా అంగీకరించరు. వారి అహం మధ్యలో వస్తుంది. నిగ్రహాన్ని కోల్పోతారు. అయితే వారు చాలా ధైర్యవంతులు. జీవితంలో ప్రతికూల పరిస్థితులకు వ్యతిరేకంగా పోరాడతారు. ఈ రాశి గల వారు ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించాలనుకుంటారు. వీరిలో అహం చాలా ఉంటుంది. చాలాసార్లు అహం కారణంగా వారు తమ స్నేహితులని, కుటుంబ సభ్యులని దూరం చేసుకుంటారు. వృశ్చిక రాశి వారు తమను తాము చాలా ప్రతిభావంతులుగా భావిస్తారు. తమ ముందు ఎవ్వరూ నిలబడలేరని వారు అనుకుంటారు. ఎవరైనా వ్యక్తి వారి మాటను తగ్గించుకుంటే ఈ రాశి వారిని కంట్రోల్ చెయ్యలేం. వారు తమ సంబంధాన్ని కూడా పాడు చేస్తారని తమ అభిప్రాయాన్ని నిరూపించుకోవడానికి చాలాసార్లు వారు పోరాడతారు. వారి మంచితనం ఉన్నప్పటికీ వారి అహం వారిని ముంచెత్తుతుంది. అహం విషయంలో ఈ రాశివారు ముందంజలో ఉంటారు. ఈ వ్యవహారంలో చాలాసార్లు వారు తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. వారి మాటలు వినకుండా వెంటనే గొడవ చేస్తారు. ఈ వ్యక్తులు చాలా సున్నితమైన వారు, కానీ తమను తాము పరిపూర్ణంగా భావిస్తారు. తమ గురించి తప్పుగా మాట్లాడితే అస్సలు సహించలేరు. ఇకపోతే వృశ్చిక రాశి వ్యక్తులు మీలో ఉన్న లోపాలను ఎలా పరిష్కరించుకోవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారు తమ వ్యక్తిత్వాన్ని అవసరాలకు అనుగుణంగా మార్చుకునే బదులు మీకు మీరుగా నిజమైన వ్యక్తిత్వాన్ని నిజాయితీగా కలిగి ఉండాలి. అలాగే సంబంధాల విషయంలో కంట్రోల్ ఉంచుకోవాలి, గుర్తుపెట్టుకోండి. హద్దులు మీరొద్దు. మీ సొంత శ్రేయస్సు కోసం బాధ్యత వహించాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. సాధారణంగా వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వం మంచిదే అయినా మీలో కొంతమంది వ్యక్తులు మాత్రం అప్పటి పరిస్థితులను బట్టి మారిపోతూ ఉంటారు. వృశ్చిక రాశి వారు రెండు రకాల మనస్తత్వాలను కలిగి ఉంటారు. అంటే ఉదాహరణకి చెప్పాలంటే లోపల ఒకలా బయటకు మరోలా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో కొంతమంది చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎక్కడా కూడా దొరికిపోకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ని ఇవ్వరు. ఇకపోతే ఈ రాశి గల వారు చేసే ఏ పనిని కూడా ఎవ్వరికీ కూడా చెప్పరు. వీరిని ఎవరైనా అంత సీక్రెట్ గా ఏం చేస్తున్నావని అడిగితే వీరి నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, నేను ఆ దేవుడికే చెప్పను, నీకేంటి చెప్పేది అని అంటూ ఉంటారు.
ఇకపోతే వృశ్చిక రాశి వారు ప్రతి పనిని వాయిదా వేస్తారు. వాయిదా వేయడం అనేది ఒక పెద్ద చెడ్డ అలవాటు. కానీ దాన్ని చెడుగా చూసేవారి సంఖ్య చాలా తక్కువ. వాయిదానే కదా వేశాం అనుకుంటారు, కానీ దాన్ని చెడు అలవాటుగా మాత్రం గుర్తించరు ఈ రాశివారు. మీరు పనులు వాయిదా వేస్తున్నారంటే మీ విజయాన్ని మీరు ఆలస్యం చేస్తున్నారని అర్థం. మీ విజయానికి ఇదే ప్రధాన అడ్డంకి. కాబట్టి ముందుగా వాయిదా వేసే పద్ధతిని మార్చుకోండి. మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి ఇంకా ముందే చేయడానికి ప్రయత్నించండి. అలాగే పని మొదలు పెట్టడానికి ముందే ఓడిపోతామనే భయం మనసులో కమ్మేస్తోంది. ఆ భయం వల్ల మీరు జీవితంలో ఎలాంటి రిస్క్ తీసుకోలేరు. ఓటమి అనే భయం మీకు రాకుండా ఉండేలా చూసుకోండి. గత అనుభవాలని, అవగాహన లోపాన్ని గుర్తు తెచ్చుకోకుండా ముందుకు సాగండి. వాటికి భయపడితే విజయాన్ని అస్సలు అందుకోలేరు. విజయం సాధించాలంటే మీకంటూ ఒక లక్ష్యం ఉండాలి. దారం తెగిన గాలిపటంలా ఎగురుతూ ఉంటే ఎటు వెళతారో మీకే తెలీదు. కాబట్టి ఒక లక్ష్యాన్ని ముందుగా నిర్దేశించుకోండి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఏ దారిలో ప్రయాణించాలో, ఎంత కష్టపడాలో నిర్ణయించుకోండి. మీరు లక్ష్యం నిర్దేశించుకుంటే సరిపోదు, దాన్ని సాధించేందుకు ప్రయత్నం మొదలు పెట్టాలి. ప్రయత్నం చేయకుండా విజయం సాధించడం కుదరదు. ఆ ప్రయత్నంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఆగకుండా ముందుకు సాగితేనే మీరు చివరకు విజేతగా నిలుస్తారు. ప్రయత్నమే చేయకపోతే విజేత ఎలా అవుతారు? కాబట్టి రిస్క్ తీసుకోవాలి. చాలా మంది తమ కంఫర్ట్ జోన్లో ఉండిపోవడానికి ఇష్టపడతారు. తమ చుట్టూ ఒక గీత గీసుకుంటారు. ఆ గీతను దాటి వెళ్లేందుకు ఇష్టపడరు. ఆ గీతను దాటితే ఎలాంటి కష్టాలు వస్తాయో నని భయపడుతూ ఉంటారు. విజేత కావాలంటే మీరు కంఫర్ట్ జోన్లో ఉండడానికి వీల్లేదు. మీరు గీసుకున్నటువంటి గీతను మీరే చెరుపుకుని బయటికి రావాలి. రిస్క్ తీసుకోవాలి. దానికి మీరు రెడీగా ఉండాలి. వృశ్చిక రాశి వారు గుర్తు పెట్టుకోండి, మీ బాడీ లాంగ్వేజ్ కూడా మీకు ఇచ్చే గౌరవాన్ని నిర్ణయిస్తుంది. మీ బాడీ లాంగ్వేజ్ని బట్టి ఎదుటివారు మిమ్మల్ని అంచనా వేస్తారు, మీ వ్యక్తిత్వాన్ని గ్రహిస్తారు. కాబట్టి మీరు మాట్లాడే మాటలు, మీ చేష్టలు పద్ధతిగా ఉండేలా చూసుకోండి. ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వారి కంటి వైపు కాకుండా ఇంకెక్కడా చూడకండి. మీ గొంతు కూడా మృదువుగా ఉండేటట్టు చూసుకోండి. నోట్లోంచి చెడు పదాలు రానివ్వకండి. ఇకపోతే వృశ్చిక రాశి వ్యక్తులు మీలో ఉన్న లోపాల్లో అతి ముఖ్యమైంది మీరు స్వతంత్రంగా ఉండేందుకు ప్రయత్నించాలి. ఎదుటి వ్యక్తులపై ఆధారపడకండి. మీకు మీరుగా బ్రతకండి. మీకున్న బద్ధకాన్ని విడిచిపెట్టి మీకు వచ్చిన పని చేసుకుంటూ జీవనాన్ని సాగించండి. ఇంట్లో వారి మీద, బయట వ్యక్తులపై ఆధారపడి బ్రతికే మీకు ఇంటా బయట కూడా వాల్యూ ఉండదు. కాబట్టి మీ సొంత కాళ్లపై మీరు నిలబడండి. ఊరికే ఉండకుండా మీ స్థాయికి తగ్గ ఏదైనా ఉద్యోగం, లేదంటే కాస్త డబ్బు ఉంటే ఏదైనా మీకు అవగాహన ఉన్న వ్యాపారం చేసి సక్సెస్ఫుల్ లైఫ్ ని లీడ్ చేయండి. కూడా తలవంచి బ్రతకటం, ఎవరి మీద ఆధారపడి బ్రతకటం అనేవి మీరు చేయకండి. అలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే అనవసరంగా మీ గౌరవాన్ని మీరు కోల్పోవటంతో పాటుగా ఇతరులు మిమ్మల్ని చులకనగా చూసేటటువంటి పరిస్థితుల్ని మీరే కల్పించుకున్న వారు అవుతారు. అలా మీకు మీరుగా మిమ్మల్ని మీరు తగ్గించుకుంటే మీ వెనక ఉండేటటువంటి మీ జీవిత భాగస్వామునికి కానీ, మీ సహోదర సహోదరి వర్గానికి కానీ, లేదా ఒకవేళ మీకు మ్యారీడ్ అయితే కనుక మీ పిల్లలకు కానీ సమాజంలో గౌరవ మర్యాదలు ఉండవు. కాబట్టి స్వతహాగా మీ సొంత కాళ్లపై మీరు నిలబడే ప్రయత్నం చేసి అందులో మీరు సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. అలా చేసే ప్రయత్నం చేయండి. ఇక ఎప్పుడూ కూడా ఇతరుల విషయాల్లోకి మీరు జోక్యం చేసుకోకుండా మీ పని మీరు శ్రద్ధగా చేసుకోవడం, దాన్ని మొదలు పెడితే కంప్లీట్ చేయటం అనేవి మీకు ముఖ్యంగా ఉండవలసిన లక్షణాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు మొదలు పెట్టిన దాన్ని పూర్తి చేయడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. అలా ఎక్కువ జాప్యాన్ని చేయకుండా వెంటనే ఆ పనిని పూర్తి చేసే ప్రయత్నం చేయడం ద్వారా మీరు సక్సెస్ ని చాలా దగ్గరగా చూడగలుగుతారు. దాన్ని మీరు ఈజీగా అందుకోగలుగుతారు. మరి చూశారు కదా వృశ్చిక రాశి వారికి సంబంధించిన 10 రహస్య విషయాలను. మరి మీది కనుక వృశ్చిక రాశి అయితే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.